Sapta Samudralu Daati episode 9, last day. Arjun accident అయ్యి స్పృహ తప్పి పడిపోతే నేను ఇంకా అను అతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం. అక్కడ అర్జున్కి ప్రమాదం ఏమీ లేదు అని తెలిసాక వంశీకి కాల్ చేయించి అతను రాగానే అర్జున్కి కనిపించకుండా దాక్కున్నాను. కానీ అర్జున్ మాకోసం చాలా వెతికాడు. అది చూసి సంతోషంగా అనిపించినా అతని ముందుకు ఆ పరిస్థితిలో వెళ్ళాలని అనుకోలేదు. అందుకే అతను రూమ్కి వెళ్లే వరకు ఫాలో చేసి ఇంటికి వెళ్ళిపోయాము. మరో 3 రోజుల వరకు అర్జున్ కాలేజీకి రాలేదు. అతని హెల్త్ ఇప్పుడు బాగానే ఉంది అని, ఎగ్జామ్స్ వల్ల అలసిపోయి ఇప్పుడు బాగా నిద్రపోతున్నాడు అని వంశీ అతని ఫ్రెండ్స్తో చెప్తుంటే విన్నాను. అప్పటి వరకు అర్జున్కి ఎలా ఉందో అన్న కంగారు వంశీ మాటలకి కాస్త తగ్గింది. అయినా అతన్ని చూడాలి అని మనసు పోరు పెడుతుంటే అతని దగ్గరికి ఎలా వెళ్లాలో తెలియక అతను కనిపిస్తాడేమో అన్న ఆశతో రోజూ అతని హాస్టల్ చుట్టూ 2 రౌండ్లు కొట్టడం మొదలుపెట్టాను. అలా ఒక రోజంతా తిరిగినా కనిపించని అర్జున్ ఆ తర్వాత రోజు మాత్రం కాల్ మాట్లాడుతూ బయటకొచ్చాడు. అతని మొహంలో నీరసం లాంటివి లేకపోయేసరికి అతను బావున్నాడు అని అర్థమై అప్పుడు ఊపిరి పీల్చుకున్నాను. మరుసటి రోజుకి కాలేజీకి వచ్చేశాడు అర్జున్. మరో 2 రోజుల్లో వాళ్ళకి మాకు క్యాంపస్ సెలక్షన్స్ ఉన్నాయి. అందరం అదే హడావిడిలో ఉన్నాం. అలా ఓ రోజు అర్జున్ వాళ్ళు క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అర్జున్ కోసం వెళ్ళిన నేను అను కూడా మరో టేబుల్ దగ్గర ఉన్నాం. అప్పుడే తన ఫ్రెండ్తో అక్కడికి వచ్చింది శాలిని. ఆ పిల్లని అక్కడ చూడడంతోనే కళ్ళు ఎర్రబడ్డాయి నాకు. కానీ అదే సమయానికి అర్జున్ని అక్కడ చూసిన శాలిని మరో మాట మాట్లాడకుండా వెనక్కి పరిగెత్తింది. అది చూడగానే అప్రమత్తంగా నా పెదవుల్లో నవ్వు చేరింది. అను అయితే నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని మరీ నవ్వింది. శాలిని అలా వెళ్ళిపోవడం మాతో పాటు వంశీ వాళ్ళు కూడా చూశారు. అర్జున్ కనిపిస్తే చాలు ఈగలా తిరిగే శాలిని అలా పారిపోవడం చూసి వాళ్ళలో ఒకడు అర్జున్ని ఆ విషయం గురించి అడిగాడు. నాకేం తెలుసురా, నువ్వు చెప్పే వరకు నేను ఆ అమ్మాయిని చూడనే లేదు అని అన్నాడు అర్జున్. మీకు విషయం తెలియదు కదా, ఆ పిల్లని ఎవరో ముసుగేసి చితక్కొట్టారంట. ఆ దెబ్బకి వళ్ళు వాచి పళ్ళు కూడా విరిగాయని టాక్. ఆ విషయం అర్జున్ దాకా పాకిందేమో, ఉన్న పరువు పోతుందని భయపడుంటుంది అని వంశీ అనగానే అర్జున్ చాలా షాక్ అయిపోయాడు. ఇదంతా ఎప్పుడు జరిగిందిరా అని అడిగాడు అర్జున్. ఇప్పుడెక్కడా, దాదాపు 10 రోజుల పైనే అయింది అని చెప్పాడు వంశీ. పోనీలేరా, ఆ అమ్మాయి గురించి మనకెందుకు, వదిలేయండి అని అన్నాడు అర్జున్. హా, ఎందుకు వదిలేవు బాబు, తమరి కలల రాకుమారి గారు పలకరించిపోయారుగా. ఆవిడగారు వచ్చినప్పటి నుంచి మీకు మేమే సరిగ్గా గుర్తు రావడం లేదు అని వెక్కిరిస్తూ అన్నాడు వంశీ. వంశీ మాటలకి నా గుండె దడ మొదలైంది. అది నేనేగా అన్న అనుమానం వల్లో లేక మళ్ళీ ఇంకొకరా అన్న భయమో. అప్పుడే అర్జున్ గాడి రాకుమారినా, ఎవర్రా అమ్మాయి అని అడిగాడు మరో అబ్బాయి. మొన్న అయ్యగారు జ్వరం తెచ్చుకొని హాస్పిటల్లో బెడ్ ఎక్కారుగా, ఆ హాస్పిటల్ బెడ్ మీద పడేసింది ఆ రాజకుమారే. ఈయన గారికి ఆవిడ స్పర్శ మాటలు ఇంకా గుర్తున్నాయంట. అప్పట్నుంచి తన ఆలోచనల్లోనే బతుకుతున్నాడు బిడ్డ అని వెటకరంగా అన్నాడు వంశీ. దెబ్బకి గాల్లోకి లేచాను నేను. ఇంతలో ఏంటి అర్జున్, నిజమేనా అని అర్జున్ అడిగారు అందరూ. వాడు చెప్పినంతేమీ లేదురా, బట్ ఆ అమ్మాయి కనీసం thanks కూడా చెప్పలేదు, దానికి ఎక్కువ ఫీల్ అయ్యాను అని అన్నాడు అర్జున్. మరి మాట్లాడితే ఆ నెత్తి మీద చేతులు ఎందుకు పెట్టుకుంటున్నావురా అని అప్పుడే అర్జున్ నుదుటిని చేరిన అతని చెయ్యి చూపిస్తూ అడిగాడు వంశీ. అది వినగానే చెయ్యి తీసేశాడు అర్జున్. నువ్వు ఊహించుకున్నంతేమీ లేదు వంశీ, జస్ట్ నాకు ఆ అమ్మాయి మాట స్పర్శ తెలిసినట్టుగా అనిపిస్తున్నాయంతే. పైగా ఆ అమ్మాయి స్పర్శలో ఏదో ఆత్మీయత ఉంది, అందుకే ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నా అని చెప్పాడు అర్జున్. అర్జున్ మాటలకి నా మనసు చాలా తేలిగ్గా అయిపోయింది. కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. అను అయితే ఆనందంతో నన్ను పట్టుకుని తెగ ఊపేసింది. మరి కాసేపు అక్కడ అర్జున్ ఆట పట్టించారందరూ. ఇక అర్జున్ నా ప్రేమను ఒప్పుకుంటాడు అన్న నమ్మకం కూడా ఆ క్షణం పూర్తిగా వచ్చేసింది నాకు. కనీసం నా మొహం కూడా చూడకుండా నా స్పర్శలో ఆత్మీయత అతని మనసుకి తెలిసింది అన్నా కూడా నా ప్రేమను దాచుకోవడంలో అర్థం లేదుగా మరి. అనుకున్నట్టుగానే క్యాంపస్ ఇంటర్వ్యూస్ మరో 2 రోజుల పాటు జరిగాయి. అర్జున్కి ఒక పెద్ద కంపెనీలో మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చింది అని తెలిసింది. నాకు కూడా హైదరాబాద్లో ఇంటర్న్షిప్తో పాటు జాబ్ కూడా కన్ఫర్మ్ అయింది. కానీ అనుకే బెంగళూరులో వచ్చింది. అర్జున్ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ అయ్యారు అని తెలిసింది. మొత్తానికి అందరూ ఒక రకంగా సెటిల్డ్ పొజిషన్లో ఉన్నాం. ఇక అర్జున్కి నా ప్రేమ విషయం చెప్పడమే బాకీ. ఇంటర్వ్యూస్ అయిన 10 రోజులకి మాకు ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయని తెలిసింది. పైగా 10 రోజులు మాకు హాలిడేస్ కూడా ఇచ్చారు. అది వినగానే డల్ అయిపోయాను నేను. 10 రోజులంటే ఆగలేను అని అర్థమై ఆ రోజే అర్జున్కి చెప్పేయాలి అని మరోసారి అనుకి చెప్పకుండా అతని క్యాంపస్ వైపు పరిగెత్తాను. కానీ అర్జున్ ఎక్కడా కనిపించలేదు. అతని కోసం ఏ చిన్న ప్లేస్ వదలకుండా మొత్తం క్యాంపస్ అంతా వెతికాను. అయినా అర్జున్ జాడే లేదు. ఆయాసపడుతూ బెంచ్ మీద కూర్చున్న నన్ను చూసి హడావిడిగా వచ్చిందను. ఏమైందారు అని కంగారుగా అడిగింది అను. అర్జున్ ఎక్కడా కనిపించడం లేదను. నా ప్రేమ విషయం ఈరోజు అతనికి చెప్పేయాలి అనుకున్నాను అని బాధగా అన్నాను. అర్జున్ ఇంకెందుకుంటాడే పిచ్చిదానా, ఎల్లుండి అర్జున్ వాళ్ళ అన్నయ్య పెళ్ళంట. అర్జున్తో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా వెళ్తున్నారంట. ఇందాకంతా గేట్ దగ్గర మాట్లాడుకుంటున్నారు. నీకా విషయం చెప్దామని వెతుకుతుంటే ఇప్పటికి కనిపించావు అని కోపంగా అంది అను. అను చెప్పింది వినగానే తల కొట్టుకున్నాను నేను. అనుని వదిలి అర్జున్ కోసం వచ్చిన ప్రతిసారి ఇలాంటివే జరుగుతున్నాయి. కష్టంగా కన్నీళ్ళు ఆపుకుంటున్న నన్ను దగ్గరికి తీసుకున్నాను. భయపడకారు, ఎలానో ఇంకో 10 డేస్లో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయిగా, అర్జున్ ఖచ్చితంగా వస్తాడు. అప్పుడు నీ ప్రేమ విషయం చెప్దుగాని ఇప్పుడిలా బాధపడుతూ కూర్చోకు అని నన్ను గట్టిగా హగ్ చేసుకుని అంది అను. చాలాసేపటికి కానీ నార్మల్ కాలేదు నేను. గుండెల్లో ఏదో తెలియని భయం మొదలైంది. భారంగా ఇంటికి చేరాను. ఆ 10 రోజులు ఎలా గడిపానో తెలీదు. గంటకోసారి గడియారాన్ని, రోజుకో 4 సార్లు క్యాలెండర్ని చూస్తూనే ఉన్నాను. ఎప్పుడు తింటున్నానో ఎప్పుడు పడుకుంటున్నానో కూడా తెలిసేది కాదు. ఓసారి మా అమ్మకి నిజంగానే డౌట్ వచ్చి అడిగేసింది. ఎగ్జామ్స్ టెన్షన్ అని చెప్పి తప్పించుకున్నాను.
ఇక ఇలా కాదు అని అనునే మా ఇంటికి వచ్చేసింది. నన్ను అర్జున్ వైపు నుండి డైవర్ట్ చేస్తూ చదువు మీద దృష్టి పెట్టేలా చేసింది. నిజానికి దానివల్లే నాలుగు ముక్కలైనా ప్రిపేర్ అయ్యాను ఎగ్జామ్స్కి. సరిగ్గా 11వ రోజు ఉదయాన్నే లేచిన నేను గబగబా రెడీ అయ్యి అను ఇంటికి వెళ్ళిపోయాను. నా హడావిడికి అది కూడా బయలుదేరిపోయింది. కానీ మేం వెళ్ళేసరికి మా కాలేజ్ అంతా హడావిడిలో నిండిపోయింది. మొత్తం అన్ని క్యాంపస్ల స్టూడెంట్లు బయటే ఉన్నారు. వాళ్ళలో అర్జున్ వెతకాలి అంటే అంత ఈజీ కాదు మాకు. బాధగా ఎగ్జామ్ హాల్ వెతుక్కుని వెళ్ళి కూర్చున్నాను. ఎక్కడో ముందుసారిలా అర్జున్ నా పక్కనే కూర్చుంటాడు అన్న ఆశ ఉంది. ఎగ్జామ్ మొదలయ్యే ఆఖరి క్షణం వరకు చూసినా నా పక్కన ఎవ్వరూ కూర్చోలేదు. భారంగా ఊపిరి పీలుస్తూ ఎగ్జామ్ రాయడం మొదలుపెట్టాను. ఒక్కో క్షణం గడిచే కొద్దీ అర్జున్ వస్తాడు అన్న ఆశ కూడా పోతుంది నాకు. ఆ ఎగ్జామ్ ఎలా రాశానో ఈ క్షణం దాకా కూడా గుర్తులేదు నాకు. గంట ముందే పేపర్ ఇచ్చేసి క్యాంటీన్ దగ్గరకు వెళ్ళాను. అక్కడ కూడా అర్జున్ లేడు. అతని ఫ్రెండ్స్ కూడా కనిపించలేదు. ఇంతలో వచ్చిందను. అర్జున్ రాలేదను అని వెతుకుతూ అన్నాను నేను. ఇవాళ రేపు అర్జున్ వాళ్ళ గ్రూప్ వాళ్ళకి ఎగ్జామ్స్ లేదంటారు. ఏవో ప్రాక్టికల్స్ ఉంటే వేరే కాలేజ్కి వెళ్ళారంట. ఇందాకే సీనియర్స్ని అడిగాను, వాళ్ళది వేరే గ్రూప్ అంట అని నెమ్మదిగా చెప్పిందను. ఈసారి నా నుండి ఏ సమాధానం రాలేదు. ఏదో లోకంలో ఉన్నట్టుగా నా బైక్ వరకు వెళ్ళిపోయాను. నన్ను చూసి కంగారుగా వెనకే వచ్చిందను. అది ఎంత మాట్లాడుతున్నా ఏ సమాధానం చెప్పలేదు నేను. అది అను మీద కోపం కాదు, అర్జున్ కోసం పరుగులు తీసి తీసి వచ్చిన అలసట. ఆ తర్వాత రోజు కూడా ఎగ్జామ్ రాసేసి ఇంటికొచ్చేశాను. ఇక మిగిలింది 3 ఎగ్జామ్స్ నాకు. అంత జరిగా కూడా ఎలా అర్జున్ కోసం వెతికానో నాకే తెలీదు. కానీ నాకు ఆఖరి అవకాశం దేవుడిచ్చాడు అని అప్పుడు నాకు తెలీదు. మూడో రోజు ఎగ్జామ్ మొదలైన 2 నిమిషాలకి నా పక్కన అలికిడి. తల తిప్పిన నాకు దాదాపు 15 రోజుల తర్వాత కనిపించాడు అర్జున్. అర్జున్ని మళ్ళీ ఇన్ని రోజులకి చూసేసరికి నాకే తెలియకుండా నా చెయ్యి అతని చెయ్యి మీద చేరిపోయింది. దాంతో నా వైపు తిరిగాడు అర్జున్. ఏమైనా కావాలా అని ఎప్పట్లానే సౌమ్యంగా అడిగాడు. కష్టంగా కన్నీళ్ళు ఆపుకుంటున్న నేను ఆ క్షణమే I love you Arjun అని అరవాలి అనుకున్నాను. కానీ అర్జున్ కళ్ళల్లో కనిపిస్తున్న కంగారుకి కష్టంగా అతని చెయ్యి వదిలి దూరంగా జరిగాను. అతను ఏ కంగారులో ఉన్నాడో నన్ను పట్టించుకోకుండా తిరిగి ఎగ్జామ్ మీద పడ్డాడు. ఇక ఆలస్యం చేయకుండా అర్జున్కి విషయం చెప్పాలి అనుకున్న నేను వేగంగా ఎగ్జామ్ రాయడం స్టార్ట్ చేశాను. కానీ నేను ఊహించని విధంగా అర్జున్ గంట కూడా పూర్తవకుండా పేపర్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అది చూసి నేను కూడా పేపర్ ఇచ్చేయాలి అనుకున్నా. కానీ పాస్ మార్క్స్ కూడా రాయలేదని గుర్తొచ్చి మరో 10 నిమిషాలకి పేపర్ ఇచ్చి బయటకు వెళ్ళిపోయాను. మరోసారి ఖాళీ క్యాంటీన్ వెక్కిరించింది నన్ను. కానీ ఈసారి ఛాన్స్ తీసుకోలేని నేను క్షణం ఆలోచించకుండా బాయ్స్ హాస్టల్కి వెళ్ళిపోయాను. కానీ నన్ను వాచ్మెన్ ఆపేశాడు.
ఎవరు కావాలమ్మా, ఇలా అమ్మాయి లోపలికి వెళ్ళకూడదు అని అన్నాడు వాచ్మెన్. అర్జున్ని ఒకసారి పిలవండి ప్లీజ్ అని కంగారుగా అన్నాను నేను. ఏ అర్జున్ అమ్మా అని అన్నాడు వాచ్మెన్. ఎంటెక్ చదువుతున్నాడు అర్జున్ రాఘవ్ అని చెప్పాను నేను. అయ్యో, ఆ అబ్బాయి ఇందాకే హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడమ్మా అని అంటున్న వాచ్మెన్ మాటకి అక్కడే కూలబడిపోయాను నేను. ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అని కష్టంగా వచ్చింది నా నోటి నుండి మాట. తెలీదమ్మా, నేను అడిగితే నా ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకూరికి వెళ్ళిపోతున్నాను అన్నాడు. కనీసం ఊరి పేరు కూడా అడగలేదు నేను అని నన్ను చూసి భయంగా చెప్పాడు వాచ్మెన్. అర్జున్ ఏమయ్యాడు? అతనికి నేను నా ప్రేమ విషయం చెప్పానా? అసలు తర్వాత నేను అర్జున్ని కలిశానా? Like, share and subscribe to our channel for more interesting stories. Thank you.